అందరికీ నమస్తే, welcome to ideas Bazaar. Angaraka Chaturthi, Sankatahara Chaturthi సందర్భంగా ఈరోజు మీకు చిన్న కథను తెలియజేయాలి అనుకుని మీ ముందుకు వచ్చాను. వినాయకుడు కుజునికి ఇచ్చిన వరం ఏమిటి అనే విషయాన్నైతే ఈరోజు వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకోవాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే, నవగ్రహాలలో ఒకటైన కుజగ్రహాన్ని అంగారకుడు లేదా మంగళుడు అని పిలుస్తారు కదా. పురాణాల ప్రకారం కుజుడిని భూమిపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఒకసారి తన తల్లిదండ్రుల అనుమతి తీసుకొని నర్మదా నదీ తీరంలో 1000 సంవత్సరాలు వినాయకుని అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. ఈ విధంగా 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేయడం వల్ల కుజుడికి వినాయకుడు మాఘ బహుళ చవితి చంద్రోదయం నాడు వినాయకుడు 10 భుజాలు కలిగిన ఒక బాలుడి రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా తపస్సుకు మెచ్చిన వినాయకుడు కుజునితో, నీ తపస్సుకు నేను మెచ్చాను, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడగగా దానికి అంగారకుడు ఎంతో సంతోషించి వినాయకుణ్ణి పూజిస్తాడు. అప్పుడు కుజుడు తనకు అమృతం కావాలని, అంతేకాకుండా తను ఎప్పుడు వినాయక నామస్మరణ చేస్తూ ఉండేలా వరం ఇవ్వవలసిందిగా కుజుడు వినాయకుణ్ణి కోరుకుంటాడు. అందుకు వినాయకుడు తదాస్తు, నీ కోరిక నెరవేరుగాక అని చెబుతాడు. కుజుడు వినాయకుడి కోసం తపస్సు చేసే సమయంలో ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఉంటాడు. నీవు ఎరుపు రంగులో ఉన్నావు, ఎర్రని దుస్తులు ధరించావు, అంతేకాకుండా ఈరోజు మంగళవారం కనుక ఇప్పటి నుంచి నీ పేరు మంగళుడు అనే నామకరణం చేసి వినాయకుడు అక్కడి నుంచి మాయమవుతాడు. ఆ తర్వాత వినాయకుడు ప్రసాదించిన అమృతాన్ని సేవించి కుజుడు వినాయకుడి కోసం ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. ఆలయంలో వినాయకుని ప్రతిష్ఠించి ఆ వినాయకుడికి శ్రీమంగళమూర్తి అని పేరు పెట్టాడు. ఇవే కాకుండా ఎవరైతే అంగారక చతుర్థి రోజు కటిక ఉపవాస దీక్షలో వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి కుజగ్రహ దోషాలు ఉండకుండా వరాన్ని కూడా వినాయకుడు కుజునికి ప్రసాదిస్తాడు. అందువల్ల కుజదోషం ఉన్నవారు చతుర్దశి రోజు వినాయకుడికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గణపతి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను 2 రకాలుగా చేస్తారు.
మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా ఆచరిస్తూనే ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం గనక వస్తే దాన్ని అంగారక చతుర్థి అని పిలుస్తారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వలన జాతకంలో కుజదోష సమస్యలు తొలగడంతో పాటు చేసే పనులలో సంకటాలన్నీ కూడా తొలగి సఫలత చేకూరుతుందని పెద్దలు చెప్తారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తరువాత 3 లేదా 4 రోజుల్లో చవితి వస్తుంది కదా. ప్రదోషకాల సమయానికి అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహరి చవితిగా పరిగణిస్తారు. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానాన్ని ఇప్పుడు కొద్దిగా మనం తెలుసుకుందామా? సంకటహర చవితి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున పొద్దున్నే లేచి శిరస్సున స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి. 6 మీటర్ల పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రంగు రవిక గుడ్డ ముక్కను తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దాన్ని పసుపు కుంకుమలతో అలంకారం చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు దక్షిణ తాంబూలం పెట్టి మనసులోని కోరికను మరొక్కసారి తలుచుకొని మూటను కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రము, సంకటహర చతుర్థి వ్రత కథను చదవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 మన శక్తిని అనుసరించి ప్రదక్షిణాలు చేయాలి. శక్త్యానుసారం గరిక పూజను కానీ గణపతి హోమాన్ని కానీ కూడా చేసుకోవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపకుండా ఉండాలి. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుణ్ణి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంలో పొంగలిని చేసి స్వామికి నివేదించి సాయంత్రం ప్రసాదం మనమందరము కలిసి తినాలి. ఇక ఇప్పుడైతే సంకటహర చతుర్థి వ్రత కథను చెప్పుకుందామా? ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టిని పెట్టాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అంతర్ధానంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడయ్యాడు ఆ దేశపు రాజు సురసేనుడు. గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారు అని కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి ఈ విమానం మార్గ మధ్యంలోనే అంతర్ధంగా ఆగిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగారు సవినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజు ఎవరైతే ఉపవాసం చేసి వారి పుణ్యాన్ని నాకిస్తారో అప్పుడు నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యం అంతా కూడా తిరిగి అన్వేషిస్తూ ఒక్కరైనా కూడా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని వెతుకుతూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు మీరు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి ఒక గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం చేసింది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంచెం తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్ర లేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేస్తే వారు గణేశ లోకానికి కానీ లేదా స్వనంద లోకానికి కానీ చేరుకోవచ్చు. మరణానంతరము ఇది తథ్యము అని కూడా చెప్పారు. గణేశుణ్ణి దూతను అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడి ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతగానో చెప్పారు. ఆమె పుణ్య ఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి మాత్రం ఆ విమానం ఆగిపోయిన చోటికి చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతము పుణ్యాన్ని పొందింది. దానివల్ల ఇంద్రుని విమానం మళ్లీ బయలుదేరిందని కూడా ఇక్కడ చెప్తారు. ఈ సంకష్టహర చవితి ఉపవాసము మొదలైన విషయాలన్నీ కూడా తెలుపుతూ ఉన్నది.
వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని కూడా మనందరి భావన. ఈ వ్రతం మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెడతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని కూడా పెద్దలు మనకు చెప్తారు. ఇంతటితో సంకష్టహర చతుర్థి కథ సమాప్తం. మీ అందరికీ చెప్పినందుకు నాకు, అలానే ఎవరైతే ఈ కథను వింటారో మీ అందరికీ కూడా మనకున్న కష్టాలన్నీ కూడా హరించిపోయి ఆ స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈరోజు వీడియోనైతే ముగిస్తూ ఉన్నాను. మరొక మంచి వీడియోతో, ఆధ్యాత్మిక విలువలతో కూడిన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.